హాయ్ అండి. sanjana గారికి ఇచ్చిన పనిష్మెంటు సరిపోతుందా, లేకపోతే ఇంకా ఎక్కువ దోసేజ్ ఇచ్చిస్తుంటే బాగుండేదా అని మీకేమనిపిస్తుంది? నాకైతే పర్వాలేదు. ఎందుకంటే ఆవిడని టెనెంట్లోకి పంపించారు కదా, అప్పుడు నాకు సాటిస్ఫై అయింది. ఓకే, ఇప్పుడైనా ఆవిడకి కొంచెం బుద్ధి వస్తుందని చెప్పేసి. ఇప్పటికే ఆవిడ ఏంటంటే లైట్గా తీసుకొని నవ్వుతూ ఉండడం, నన్ను అందరూ కార్నర్ చేసేస్తున్నారని చెప్పేసి అనడం, నాగార్జున సార్ చక్కగా వాతలు అయితే పెట్టారని చెప్పి అనిపిస్తుంది. ఇప్పటికి ఆవిడ తెలుసుకొని ఆవిడ రూట్ మార్చుకుంటే మాత్రం బాగుంటుంది. ఇప్పటికే ఆవిడ బాట బాగానే ఉన్నది, కానీ చిరాకు పుట్టేస్తుంది, చీదర పుట్టిస్తుంది, చూడాలనిపించటం లేదు ఆవిడ ఈ దొంగతనాలు అనేవి. మిగతావన్నీ ఓకే, ఆవిడ చేసిన స్ట్రాటజీలు కానీ ఏమైనా సరేను, బట్ ఈ దొంగతనం అనేది చూడాలనిపించట్లేదు. నాకైతే చూడాలనిపించట్లేదు. మీలో ఎంతమందికి, ఆడియన్స్ ఎవ్వరికి నచ్చటం లేదు ఆవిడ ఇప్పుడు. తర్వాత ఎగ్గు తింటూ నోట్లో తోసుకు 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 తినేస్తున్నారు చూసారు, అది చూస్తే ఇంకా చికాకుగా వెగట వేసి వాంతి వచ్చేస్తుంది మనకి ఆవిడ తింటుంటే చూసింది. నాకైతే అలాగే ఉంది. ఎలా తింటుందో ఆవిడ, ఒకేసారి 7 ఎగ్స్ తినడం ఎంత కష్టం, ఎంత ఆకలితో ఉన్న తినగలరండి ఎవరైనా? ఏదో చేసేయాలి అని చెప్పి ఏదో కంటెంట్ క్రియేట్ చేయాలి. తర్వాత ఏమో వాళ్ళందరూ నన్ను టార్గెట్ ఇప్పుడు ఎవరు ఏమీ టార్గెట్ చేయకపోయినా నన్ను అందరూ కార్నర్ చేస్తున్నారని చెప్పి ఏడుస్తుంది దొంగ ఏడుపు అదిని. అస్సలు నాకు నచ్చలేదు ఆ ఏడుపు అది చూస్తుంటే. నిజంగా నాగార్జున కరెక్ట్గా చెప్పారు. అన్నీ స్టెప్ బై స్టెప్ అన్ని పాయింట్లు మనం డిస్కస్ చేసుకుందాం. అన్నీ డిస్కస్ చేసుకునే ముందు ప్లీజ్ నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి. లైక్ చేస్తేనే వీడియో అనేది వీడియోకి రీచ్ అనేది ఉంటుందన్నమాట. అది తర్వాత హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు కొంచెం గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. అంతే. నా ఛానల్లో నేను ఎంతో కష్టపడి చేస్తున్నాను. కొత్త తెలిసిన కొన్ని కొన్ని విషయాలు తప్పుగా కూడా చెప్తూ ఉంటానేమో, కానీ నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు, నాకు ఎటువంటి ఫీలింగ్ కలిగిందో అవన్నీ నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. ఒకవేళ నేను తప్పుగా చెప్తూ ఉంటే కామెంట్ మాత్రం చేయండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ప్లీజ్ ఈ సీజన్ అయ్యే లోపల జస్ట్ 10,000 మంది సబ్స్క్రైబర్స్ వస్తే చాలు అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక 100 లైక్లు వచ్చినా బాగుంటుంది. వ్యూసే రాదు, నువ్వు లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఏంటంటారా? ప్లీజ్ అండి, మీరందరూ కొంచెం నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే హై బటన్ కూడా క్లిక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు వద్దాము. ఇప్పుడు నాగార్జున సరే అంటే ఆడియన్స్ ఒపీనియన్ తీసుకుంటారు. తీసుకుంటే అనురాధ గారు అని అక్కడ ఉంటారు కదా, ఆవిడని అడుగుతారు మీకు ఎవరు ఇష్టం అని చెప్పేసి. ఆవిడ రిటైర్డ్ కలెక్టర్ అట, హస్బెండ్ కూడా పోలీసు, తర్వాత యూఎస్లో కూడా వాళ్ళ పిల్లలు ఉన్నారు. బిగ్ బాస్ గురించి అక్కడి నుంచి వీళ్ళు అరగంట సేపు డిస్కస్ కూడా చేసుకుంటారట. అదంతా నాగార్జున సార్ చాలా ఓపికగా విన్నారు. తర్వాత మీకు ఎవరు ఫేవరెట్ అంటే ఇమాన్యుల్ అని చెప్పారు. ఎందుకంటే నిజమే, ఇమాన్యుల్ అంటే అందరికీ ఇష్టంగానే ఉంది. ఎందుకంటే ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటిదాకా అతని పర్ఫార్మెన్స్ అయితే టూ గుడ్, చాలా బాగుంది అందుకని చెప్పి. తర్వాత సరే అని చెప్పి కింద ఫ్రైడే ఎపిసోడ్ అయితే వేశారు.
ఏం జరిగిందంటే రాము కెప్టెన్ అయ్యాడు కదా, కొత్త కెప్టెన్. రాము చిన్నవాడైనా టోన్ చాలా పెద్దగా ఉంటుంది, వినాలనిపిస్తుంది మాటలవి. ఇప్పుడు కొంచెం బాగా మాట్లాడుతున్నాడు కదా, ఫస్ట్ అసలు మాట్లాడేవాడు కదా, ఇప్పుడు కొంచెం మాట్లాడుతుంటే వినాలనిపిస్తుంది. సరే ఏం చేస్తాడో చిన్నపిల్లగాడు అని చెప్పేసి అన్న ఫీలింగ్ ఏదో నాకు వస్తున్నది. చిన్నపిల్లగాడు ఏం కాదనుకుంటా, బట్ చూడడానికి మరి చిన్నగా పొట్టిగా ఉంటాడు కనుక కొంచెం అది వస్తుంది అనిపిస్తుంది, ఏదో మన తమ్ముడిని చూసినట్టు అన్న ఫీలింగ్ వస్తుంది అది. తర్వాత రాము అంటాడు దొంగతనానికి పనిష్మెంట్ అయితే ఉంటుందని చెప్పాడు. భరణి గారు ఏంటి పనిష్మెంట్ ఆలోచిస్తున్నావా ఏమైనా చెప్తావంటే జైల్లో వేస్తానంటాడు. నిజంగా నవ్వు వస్తుంది. ఎవరు ఏం చేస్తాను జైల్లో వేస్తానంటే హాయి కూర్చుంటారు కదా, ఏదైనా పని చెప్పాలి కదా. జైల్లో వేస్తానంటే ఎవరో తెలిస్తే నాకు ఒకవేళ నాగార్జున సార్ ఫోటో నేను ఎవరు అనుకుంటున్నానో ఆ ఫోటోలు నాగార్జున సార్ గారు వేస్తే చూసి వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తానని చెప్పి అంటాడు. అప్పుడు sanjana గారు ఏమైనా నాకు వేస్తావంటే మీరే తిన్నారా అంటే తిన్నానంటాడు, తిన్నానంటుంది. అన్నీ తినేసారా అంటాడు. నిజంగానే 7 ఎగ్గులు 10 ఎగ్గులు తినేసారా మీరు అంటే తినేసానని చెప్తానంట. అంటే అక్కడ భరణి గారికి ఏంటండి ఇది నిజంగానే నోటి దగ్గర తిండి తీసేస్తున్నారు, సిగ్గులేదా మాత్రం అని చెప్పానంట. ఆ విధంగా అన్నారు ఆయన, సిగ్గులేదని చెప్పేసి. ఏమన్నారంటే నోటి దగ్గర తిండి తీసేస్తున్నారు, అదైనా కొంచెమైనా సిగ్గుండాలి కదా అని అన్నారు అంతే నార్మల్గానే. దానిని ఆవిడ ఎటువంటి వేలో తీసుకెళ్ళిపోయిందండి బాబు. నిజంగానే సిగ్గులేదంటున్నాడు ఆయన, నేనేమన్నా చిన్న చిన్న బట్టలు వేసుకుంటున్నాను, సరైన బట్టలు వేసుకోవటం లేదని సిగ్గులేదని అంటాడని ఏడుస్తూ సింపతిని గెయిన్ చేయాలని ఏ విధమైన డ్రామా ఆడారండి నిజంగానే. ఈ విషయాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు నిజంగానే. ప్రోమోలో చూసేసి బాబాయ్ భరణి గారు ఏమనేసారో సిగ్గులేదని ఏ టాపిక్లో ఎలా అనేసారో అని చెప్పి అనిపించింది. కానీ ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే ఆవిడ ఒప్పుకున్నప్పుడు నేను తిన్నాను ఏం పనిష్మెంట్ ఇస్తామని అన్నప్పుడు ఈయన నోటి దగ్గర కూడు తీసేశారండి, నోటి దగ్గర తిండిని తీసేశారు, ఈ పని చేయడానికి ఆ మాత్రం సిగ్గులేదా అని అన్నారు ఆయన. నిజమే కదా, ఎవరైనా నార్మల్గా కూడా అంటాం మనం ఇంట్లోనే, ఏం సిగ్గులేదా నీకు ఆ మాత్రం అని చెప్పి. దానికి అటువంటి దాన్ని ఎటువంటి టర్న్ చేశారంటే ఆవిడ నిజంగానే నేనేం సరిగ్గా బట్టలు వేసుకోవటం లేదా, నేను ఎలా ఉన్నానో అది అని చెప్పి సిగ్గులేదానికి అలా తీసుకుని వెళ్ళిపోయారు. నిజంగా too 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 bad, చాలా చికాకు అనిపించింది ఆ విషయం అలా తీస్తున్నట్టే. తర్వాత అయిపోయింది. తర్వాత ఏమో పెప్సీ టాస్క్ అనేది పెట్టడం జరుగుతుంది. దాంట్లో గెలిచింది ఎవరు అని చెప్పుకోవాల్సినంత ఏమీ లేదు. కానీ దివ్య గారు మాత్రం చాలా బాగా ఆడతారు. అటువే పవన్ కూడా అంటాడు మునుగుతూ తేలడం అని చెప్పేసి. నిజంగానే అది బ్రీత్ తీసుకోవడం కష్టమే కదా ఎలాగైనా. దివ్య గారు అయితే చాలా బాగా ఆడతారు. దివ్య వాళ్ళ టీం అనేది గెలుస్తుంది. దాంట్లో ఏంటంటే థమ్స్అప్ అండ్ ఏంటి బిర్యానీ రెండు ఇస్తారు. రెండు చేతులతో తినాలని చెప్పేసి మనం యాడ్ కూడా చూస్తుంటాం కదా షారుఖ్ ఖాన్ది, అదేమాట రెండు చేతులతో తినాలని చెప్పేసి తర్వాత థమ్స్అప్ అది ఇస్తే దాంట్లో గెలిచినప్పుడు sanjana గారు ఏమంటారంటే నేను తినను, ఎందుకంటే ఈవిడేమన్నారంటే పరిగెత్తుకుని వెళ్ళేది నేను చేస్తానంటే ఇవ్వలేదంట. అసలు దాంట్లో భరణి గారు అసలు జోక్యమే లేదు అసలు. ఎవరంటే డెమో వీళ్ళే మాట్లాడారు అంతే తప్ప భరణి గారు ఏం అనలేదు అసలు అలాగా.
అయినా ఆయన మీద కోపం చూపించింది. మీరు బిర్యానీ మీరు గెలిచారు కనుక మీరు తినండి, నేను బిర్యానీని కొంచెం కూడా ముట్టుకోను, నేను తినను అని చెప్పేసి అని అంటుంది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు తింటుంటే భరణి గారు వెళ్ళి టేస్ట్ చేయండి అని అంటే దానికి మళ్ళీ భరణి గారి మీద ఓవర్ యాక్ట్ అయిపోయి పడుగుతుంటే మీరు ఇక్కడ ఒకలా ఉంటారు, అక్కడ ఉంటారు, ఇప్పుడు ఎలా ఉంటారో మాకు తెలియదు, అది ఇది అని చెప్పి ఆయన మీద అరుస్తుంది. తింటారా తినరా చెప్పండి, గెలిచిన టీం కదా తింటున్నారు, దాంట్లో తప్పే ఉంది, మీరు ఎక్కడి నుంచి ఎక్కడ టాపిక్ తీసుకెళ్తే అసలు నేను దాంట్లో ఇన్వాల్వ్మెంటే లేదు కదా, నన్ను ఎందుకు అంటున్నారు మాట అన్నాడు. నిజమే కదా, అతని ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా? లేదు కదా. అలాగా ఆ టాపిక్ నెట్టించో ఏటో తీసుకుని వెళ్ళింది. నిజంగా మళ్ళీ అక్కడ కూర్చుని నన్ను సిగ్గులు ఇలా చూస్తున్నాడు నన్ను, తర్వాత ఏమో సిగ్గులేదా అని చెప్పేసి అని అంటాడు. సిగ్గులేదా, నేను ఎటువంటి బట్టలు వేసుకున్నానని చెప్పి టాపిక్ ఎక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళిపోయి నిజంగానే చేసింది. నిజంగా ఆవిడ దండం పెట్టాలి. మీకేమనిపిస్తుంది చెప్పండి, మీకు దండం పెట్టాలని ఉందా లేకపోతే మొట్టుకే మొట్టాలని ఉందా, ఏమనుకుంటున్నారో ఒకసారి ఒకసారి కామెంట్ చేయండి. తప్పుగా ఏమైనా మాట్లాడితే మాత్రం సారీ. అలాగా అవుతుంది. గెలిచిన వాళ్ళు శుభ్రంగా బిర్యానీ తినేసి థమ్స్అప్ అనేది తాగేస్తారు వీళ్ళు. అయిపోయిన తర్వాత ఇప్పుడు నాగార్జున సార్ ఒక్కొక్కరిని అక్కడ ఏంటంటే gold button, silver button and black stars ఉంటాయి. బటన్స్ అంటే స్టార్స్ ఉంటాయి. ఎవరికి ఏది దొరకాలి అని చెప్పేసి ఒకటే స్టార్, ఒకటే గోల్డెన్ స్టార్ ఉన్నది. ఎవరికి లక్షణాలు కూడా చెప్తారు. ఈ 4 వీక్స్ తీసుకున్నారు ఆయన పర్ఫార్మెన్స్, ఓన్లీ సింగిల్ వీక్ కాదు, అన్ని వీక్లు. ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటిదాకా ఎవరి పర్ఫార్మెన్స్ బాగుండి అన్నిట్లోనే, అంటే ఎంటర్టైన్మెంట్ వైజు, తర్వాత గేమ్స్ వైజు, తర్వాత ప్రవర్తన వైజు, తర్వాత అదే రిలేషన్షిప్ మెయింటైన్ చేయడంలోనే అన్నీ తీసుకొని స్టార్స్ అనేవి ఇవ్వాలనుకున్నారు. ఇది ఈ ఒక్క వీక్ కాదు, ఈ 4 వీక్స్ కలిపి 4 వీక్స్ ప్రకారం ఇమాన్యుల్కి అయితే గోల్డ్ ఇచ్చారు. అది మాత్రం నిజంగానే తను దానికి అర్హుడు కూడా అని, ఎందుకంటే తను ఎంటర్టైన్ చేస్తాడు. తర్వాత రిలేషన్స్ అని చెప్పేసి sanjana గారితో మమ్మీ మమ్మీ అని అంటాడు. ఇంతవరకు ఎప్పుడు అతను ఆవిడతో గొడవాడింది లేదు, ఏమీ లేదు. ఇష్టం లేకపోయినా చుప్చాప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాడు. ఒకవేళ తప్పు అన్న తప్పు అని చెప్తాడు, నెమ్మది గట్టిగా చెప్పకపోయినా తప్పు అని చెప్తాడు. తర్వాత నవ్విస్తుంటాడు. తర్వాత గేమ్స్ చాలా బాగా ఆడుతున్నాడు. ప్రతి వాళ్ళతో చక్కగా ఉంటారు. ఎవరికి ఎప్పుడు అడ్వైజ్ ఇవ్వాలనుకుంటాడో అప్పుడు అడ్వైజ్ కూడా ఇస్తూ ఉన్నాడు. అందుకని ఇమాన్యుల్కి గోల్డ్ స్టార్ దొరకడం అనేది న్యాయమే, అర్హుడు కూడా దానికి. Thanks అంటాడు. తర్వాత నాగార్జున సార్ అంటారు కదా, ఏంటి నీ యొక్క ప్రేమ కథను చూసి నాకే కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి అని చెప్తానంటే మళ్ళీ ఇమాన్యుల్ కూడా కొంచెం ఇమోషనల్ అయిపోతారు. సార్ నాకు నిన్నటి నుంచి చాలా బాగా గుర్తొస్తుంది, ఒక్కసారి తను ఎలా ఉందో ఏంటో చెప్పండి అని అంటే నాగార్జున సార్ అండ్ యూఎస్ఏ వాళ్ళు కూడా చూస్తున్నారయ్యా నిన్ను అని చెప్పేసి అని ఇప్పుడే ఆడియన్స్ చెప్తారు కదా, అందుకని యూఎస్ఏ వాళ్ళు కూడా చూస్తున్నారే, అందరూ బాగానే ఉన్నారు కూర్చో అని చెప్పేసి అని అంటారు. ఇమాన్యుల్ నిజంగానే ఆ అమ్మాయిని స్టేజ్ మీద తెప్పిస్తే చాలా బాగుంటుంది, ఇమాన్యుల్కి చాలా ప్లస్ అవుతుంది, ఆడియన్స్ కూడా ఎలా ఉంటుందో అమ్మాయిని చూడాలని అనిపిస్తుంది నిజంగానే. ఎవరు డాక్టర్ అంటున్నారు, యూఎస్ఏ వెళ్ళి చదువుకోవాలి పిహెచ్డి అంటే మంచి ఎడ్యుకేటెడ్ బాగున్నది చూడాలని ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరా ఏంటని చెప్పేసి నిజంగా 10th week దాకా ఎలాగైనా ఉంటాడు.
ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు తను వచ్చినా బాగానే ఉంటుంది, లేకపోతే టాప్ 5లో కూడా ఉంటాడని అనుకుంటున్నాను నేను. అప్పుడు కూడా వస్తారు కదా పేరెంట్స్, అప్పుడైనా సరే నా అమ్మాయిని తీసుకుని వస్తే మాత్రం బాగుంటుంది, ఇమాన్యుల్ గ్రాఫ్ కూడా పెరుగుతుంది అని అనిపిస్తుంది. నెక్స్ట్ శ్రీజాన్ లేపుతారు. శ్రీజాన్ లేపిస్తే నీకు ఏ బటన్ వస్తుంది అనుకుంటున్నావు నువ్వు అని చెప్తాను అంటారు. శ్రీజ అంటుంది నాకు సిల్వర్ అంటది. మరి గోల్డ్ ఎందుకు కావట్లేదు అని అంటే, లేదు సార్ నేను ఎంటర్టైన్మెంట్ అయితే ఇవ్వలేకపోతున్నాను, ఆడియన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ ఎంటర్టైన్ అయితే నేను చేయటం లేదు, బట్ గేమ్స్ అయితే నేను చాలా బాగా ఆడుతున్నాను, కొంచెం కంట్రోల్గా కూడా ఉన్నాను అని చెప్పేసి అంటుంది. తర్వాత 50% దాకా నేను చేంజ్ అయ్యానని కూడా తను అంటుంది. నాగార్జున సార్ కూడా 50% దాకా చేంజ్ అయ్యావు, ఇంకో 50% కూడా నువ్వు చేంజ్ అయితే గోల్డ్ నీకే వస్తుంది, వెళ్ళి సిల్వర్ తీసుకో అని చెప్పేసి అంటారు. సిల్వర్ అయితే తీసుకుంటుంది. తర్వాత ఎవరిని డెమో అని పిలుస్తారు. డెమో వస్తాడు. డెమో వచ్చి నీకు ఏంటనంటే నాకు సిల్వరే అని అంటాడు. సిల్వర్ అని 2 సార్లు నేను కెప్టెన్ అయ్యాను. యాక్చువల్లీ 2 సార్లు కెప్టెన్ అయ్యి బాగానే ఉన్నది, బట్ కానీ కొన్ని కొన్ని ఉన్నాయి కదా ఈ లవ్ వలన కొంచెం తను కిందకు వచ్చేస్తున్నాడు అంతే. 2 సార్లు కెప్టెన్ అయ్యాను, నా రిలేషన్షిప్ అందరితోనే బాగానే ఉంచుకుంటున్నానంటే అందరితో రిలేషన్షిప్ బాగుంటున్నదా లేకపోతే ఒకరితో ఇంకొంచెం ఎక్కువ ఉంటున్నావా అని చెప్పేసి, లేదు సార్ వాళ్ళు చెప్పిన ఎఫెక్షన్ దాని ప్రకారం నేను కూడా దాన్ని తిరిగి ఇవ్వాలి కదా అట. అంటే ఎవరైనా అదే రీతు కోసం మాట్లాడుతున్నాడు. అప్పుడు నాగార్జున సార్ కూడా అంటారు, ఇంక నీతో ఎక్కువ మాట్లాడినయ్యా, మేము తెలుసుకోవాలని అనుకున్నా నువ్వే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంటావు మాకు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఆ విధంగా అవుతుంది. నెక్స్ట్ రీతుని పిలుస్తారు. రీతుని పిలిస్తే తను అంటుంది నాకు సిల్వరే అని అంటుంది. సిల్వరే ఎందుకు, ఏం గోల్డ్ రాకూడదు అని అంటే, లేదు సార్ నేను దాని దగ్గరికి వస్తున్నాను, తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాను. అవును కదా కెప్టెన్సీ టాస్క్లో కూడా అలాగే కదా, దగ్గరికి వెళ్ళింది మళ్ళీ పోయింది కదా అది అని చెప్పేసి, నువ్వు మరి మోసం చేసావని అనుకుంటున్నారు కొంతమంది అని అంటే, లేదు సార్ నేనేమి మోసం చేయలేదు అసలు శ్రీజ వచ్చింది, తనేమో రాముని ఇమాన్యుల్ని తీసేస్తానని చెప్పేసింది. తర్వాత కళ్యాణ్ రీతు ఇద్దరు ఉన్నాగా నేను ఒకవేళ వస్తే మాత్రం రీతుని నేను తీసేస్తాను అని చెప్పిన తర్వాత మళ్ళీ ఏమో ఎప్పుడు ఎలా నా ఉంటే ఆ విధంగా నా స్ట్రాటజీ ప్రకారం నేను తీసేస్తానంది. అంటే నేను ఫస్ట్లో కూడా నన్ను తీసేయచ్చు అని చెప్పేసాను అనుకొని నేను డెమోకి చెప్పాను, కళ్యాణ్ తీసేయమని చెప్పేసాను అన్నాను. అంటే అదే కదమ్మా నీ స్ట్రాటజీ అప్లై చేసావు, అవ్వలేదైనా సరేను, ఆ స్ట్రాటజీ అనేది స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే నువ్వు గెలుస్తావు అని చెప్పేసి అని అన్నారు. ఓకే సిల్వర్ అయితే ఇంకా ఏదో చెప్తూ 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 ఉన్నది, ఇదే పాయింట్ అంతా అని చెప్తున్నది. అందుకే నేను మిమ్మల్ని అంత పాయింట్ చెప్పి విసిగించదలుచుకోలేదు, మెయిన్ పాయింట్ ఏదనేది నేను చెప్పాను, ఇదే దాని గురించి చెప్తూ ఉన్నది. తర్వాత శ్రీజాను కూడా అడుగుతారు, ఏం చేస్తుందంటే శ్రీజ అంటుంది, సార్ నేను యాక్చువల్లీ రాముని ఇమాన్యుల్ని తీసేద్దామని ఫస్ట్ అనుకున్నాను, తర్వాత ఏమో కళ్యాణ్ వెళ్ళి ఏం చెప్తాడంటే నన్ను ముందే కళ్యాణ్ ఏంటి రీతుతో మాట్లాడుతూ ఎవరు ఫస్ట్ వచ్చినా నన్ను ముందు తీసేస్తారులే అని చెప్పి తను అంటాడు. అప్పుడేమో రీతుకి తను మళ్ళీ ఎవరు శ్రీజ వెళ్ళి రీతుని అడిగినప్పుడు నేను కళ్యాణ్ మాత్రం సపోర్ట్ చేస్తాను, మిగతా తీసేస్తాను ఏమో నాకు తెలియదు, ఎప్పుడు ఎప్పుడు ఏ బుద్ధి పుడితే నేను అప్పుడు వాళ్ళని తీసేస్తాను, నాకు నేను చెప్పలేనని చెప్పేసి మళ్ళీ అంటుంది. అందుకని ఫస్ట్ నన్నే తీసేయచ్చు అనే ఉద్దేశంతో రీతు ఏమో కళ్యాణ్ తీసేయమందనంటే నువ్వు ఆ విధంగా చెప్పడం వలన అంటే నువ్వు నీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వలన కళ్యాణ్ అవుట్ అయిపోయాడు అని చెప్పేసి అంట. అందుకే ఇన్ఫర్మేషన్ ఇంకొకరికి ఇవ్వకూడదు, నేర్చుకున్నావా ఇప్పటికని చెప్పి శ్రీజాకి అంటారు మళ్ళీని. నాగార్జున సార్ సార్ అర్థమైందని చెప్పేసి తను అంటుంది. తర్వాత ఎవరైనా తర్వాత కళ్యాణ్ని పిలుస్తారు. కళ్యాణ్ని పిలిచినప్పుడు ఏమంటాడంటే నువ్వు జెన్యున్గా ఉన్న, నాగార్జున సార్ బాగానే చెప్తారు, ఫస్ట్ 3 వీక్స్ పర్ఫార్మెన్స్లో చూస్తే ఏమీ లేదనేది, 4th week ఇప్పుడు ఈ వీక్ పర్ఫార్మెన్స్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది అది, ఇదే విధంగా నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు కొంతమంది వాళ్ళని మోసపోయావు అది గుర్తుపెట్టుకో, నువ్వు జెన్యున్గా ఆడావు, జెన్యున్గా నువ్వు ఉన్నావు, అందుకని ఇదే మెయింటైన్ చేస్తే బాగుంటుంది, ఇటువంటి కళ్యాణ్నే మేము చూడాలనుకుంటున్నాము అని చెప్పి చాలా మంచిగా హైప్ ఇచ్చారు. నాగార్జున సార్ మాత్రం చాలా మంచిగా పాజిటివ్గా అయితే మాట్లాడారు. కళ్యాణ్ గ్రాఫ్ మాత్రం డెఫినెట్గా పెరుగుతుంది. నిజంగానే తను జెన్యున్గానే ఆడారు, ఎటువంటి ఫౌల్స్ ఆడలేదు. తర్వాత తనని మోసం చేశారంటే ఒక విధంగా తన అనుకోవడంలో తప్పు లేదు, మోసం చేశారని చెప్పేసి. అంటే కళ్యాణ్ దృష్టిలో ఏంటంటే డెమో తనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వలేదని చెప్పేసి, ఒకవేళ తనకి సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చినా అక్కడ 4 ఆప్షన్స్ ఉన్నప్పుడు నన్నే ఫస్ట్ ఎందుకు తీశాడు అని చెప్పే తన క్వశ్చను. తర్వాత రీతు తన ఫ్రెండ్ అయ్యుండి ముందు కళ్యాణ్ తీసేయమండు, ముందు తీసేయమంది, ఓకే లాస్ట్ దాకా ఉండి తీసారా అని అన్నా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ డెమో వచ్చినప్పుడు తెలియదు కదా సెకండ్ ఛాన్స్ ఉండదని చెప్పేసి, వచ్చిన వెంటనే కళ్యాణ్ తీసేశాడు కదా, నలుగురు ఉన్నప్పుడు రాముని కానీ ఎవరైనా తీయచ్చు కదా, అందుకని చెప్పేసి. అందుకని ఫస్ట్ వచ్చాడు, సెకండ్ ఛాన్స్ ఉండదని తనకు తెలియదు, అయినా వచ్చి నన్ను తీసేసాడని తనకు బాధ, మోసం చేశాడని తను ఫీల్ అవుతున్నాడు, దాంట్లో తప్పు అస్సలేమీ లేదు. కానీ కళ్యాణ్ మాత్రం నాగార్జున సార్ చాలా బాగా చాలా బాగా చెప్పారు, మంచి హైప్ అయితే ఇచ్చారు. చూడాలి మరి ఎలా చేస్తాడో, ఏ విధంగా ఆడుతాడో అని చెప్పేసి. అది నెక్స్ట్ sanjana గారు. sanjana గారు కూడా చాలా నెక్స్ట్ ఏమో హరీష్ గారిని మర్చిపోయాను. హరీష్ గారికి ఏంటంటే బీమ్ బ్యాగ్ తెప్పించి అక్కడ కూర్చోబెడతారు. ఎందుకంటే అతను ఎప్పుడు బీమ్ బ్యాగ్ మీదే కూర్చుంటారు కదా, ఎక్కడ ఎక్కడ ఏం కనిపించడు ఆయన, అందుకని చెప్పేసి అక్కడ ఆయన కూర్చుంటాడు. తర్వాత తనూజాని పిలుస్తారు, నీకేదంటే నేను సిల్వర్ అంటే, ఏం గోల్డ్ వద్దానంటే లేదు సార్ నేను ఇంకా పూర్తిగా ఎంటర్టైన్ ఇవ్వలేకపోతున్నాను అదేనంటే, అవును నువ్వు బంధాల మీద నాన్న అదే ఎక్కువ అనలేదు మళ్ళీ తనూజ గారి గురించి. నువ్వు బంధాలు అది ఇది అని అంటావు కదా, ఆ బంధాల నుంచి పక్కన పెడితే నువ్వు ఆట మీద ఫోకస్, అది నీ ఆట మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది అని అన్నారు. కానీ అసలు ఆట మీద ఎఫెక్ట్ పడుతుంది తనూజ మీద కాదు, పడుతుంది భరణి గారి మీద అని అన్నారు. ఇంకా సరిగ్గా ఆడు అని చెప్పి తర్వాత పోపు తెచ్చిన సునామీ అని చెప్పేసి అన్నారు. ఆ పోపుది అనేది వీడియో వేశారు, పూర్తిగా అంతా ప్లే చేశారు. చేసిన తర్వాత నాగార్జున సరే ఏమన్నా అక్కడ ఉన్న నలుగురిలో ఎవరిది తప్పు లేదు, ఎవరి వాళ్ళ ప్రకారం వాళ్ళు కరెక్టే. కానీ ఏంటంటే సంజన తనూజ ఇలా తీసి పడేస్తూ ఉంటుంది కదా, అది అంత కోపంగా ఎందుకు పడేయాలి? తర్వాత ఇమాన్యుల్ అడుగుతారు, ఇప్పుడు చూసిన తర్వాత ప్రకారం ఎవరు తప్పు అంటున్నావంటే తనూజాది అంటాడు. ఎందుకంటే ప్యాకెట్లు ఇలా ఇలా పడేసింది కదా, పడేయడం వల్ల సంజన ఎక్కువ ఫీల్ అయింది. ఇంతవరకు నేను సంజన మమ్మీదే తప్పు అనుకున్నాను, కానీ ఇప్పుడు చూసిందో తనూజ తప్పు అనిపిస్తుంది నాకు అని చెప్తానంట. అలా పడేయడానికి కారణం ఎవరు? సంజన. ఎందుకంటే తను చేసి పెడతాను అని అంటున్నది. అయినా సరేను నాగార్జున సార్ ఒక మాట అదే అంటారు, వాళ్ళు చేసి పెడతాను అంటున్నారు కదమ్మా, పెడుతున్నప్పుడు వండించుకున్నంత వరకు వెయిట్ చేయాలి. అక్కడ నీకు కావాల్సింది పోపా లేకపోతే గొడవల దెబ్బలాట నీకు కావాల్సింది. సంజనకు కావాల్సింది దెబ్బలాట, అందుకని గొడవ పడింది. తర్వాత సంజన గారిని లేపినప్పుడు అన్నారు, అసలు సంజన గారికి ఆ రాముతో నెక్స్ట్ ఇది ఈ టాపిక్ ఎలా అవుతుంది. నెక్స్ట్ రాముని పిలుస్తారు. రాముని ఫస్టే క్లాపింగ్ అది మంచిగా ఇస్తారు. రాము ఏంటనంటే నువ్వు ఎక్కడ ఏ సందర్భంలో ఎవరి సహాయాన్ని తీసుకోవాలో ఆ సహాయాన్ని చక్కగా తెలివిగా తీసుకుంటున్నావు, గుడ్, ఆట అనేది బాగా ఆడుతున్నావు. తర్వాత మాటలు కూడా చాలా బాగా చెప్తున్నావు. ఈసారి నామినేషన్లు చాలా బాగా మాట్లాడాడు కదా, మాటలు కూడా బాగానే చెప్తున్నావు, బాగానే ఉంది, ఇలాగే మెయింటైన్ చేయి. మరి దొంగ వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇద్దాం అనుకుంటున్నా, నీకు దొంగతనం ఎవరు చేశారో అనేది ప్రూఫ్ కావాలి కదా, ఓకే వీడియో ఆన్ చేస్తానని చెప్పి వీడియో చేస్తారనమాట. ఆ వీడియో చూస్తే సంజన గారు ఇలా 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 కుక్కేసుకుని తినడం చూసి అందరికీ కొంచెం చికాగ్గా ఉంది అనిపించింది నిజంగానే. తినేస్తే ఇంకా సంజన గారు అక్కడ కూర్చొని నవ్వేసుకుంటున్నారు, ఏదో ఆవిడ పొగిడేస్తున్నారు అనుకుంటున్నదో ఏంటో మనకు అర్థం కావట్లేదు. అలా చేస్తున్నది. చేస్తున్నట్టు అప్పుడు నవ్వుతుంటే అప్పుడు రాము గారు ఇప్పుడు ఏం పనిష్మెంట్ ఇస్తావనంటే జైల్లో వేద్దామని అంటే, జైల్లో వేస్తే ఏమన్నది, ఫ్లోరాకి జైల్లో వేసావు ఏమైంది, ఏమీ కాలేదు కదా అని అంటే అప్పుడు రాము ఆలోచించి పని అంటే టెనెంట్స్ చేసే పనులు అంటే వాష్ చేయడము కొన్ని పనులు సంజనా గారి చేపిద్దాం అనుకుంటున్నామని అంటే అప్పుడు నాగార్జున సార్ ఏమంటారంటే ఇప్పుడు ఈ వీక్ ఏమంటే ఓనర్ నుంచి టెనెంట్ చేసేద్దాం సంజనా గారికి, అంటే ఇప్పుడు ఓనర్స్లో ఉండరు, ఎక్కడ టెనెంట్స్లో ఉంటారని చెప్పి అని ఉండాలి. అప్పుడు ఇక్కడ మాట్లాడుకుంటున్నప్పుడు వీళ్ళంటారు, సార్ మరి టెనెంట్స్ నుంచి ఎవరినైనా ఓనర్కి పంపిస్తారా అని అంటే, ఓకే టెనెంట్స్ అందరూ మాట్లాడుకొని నాకు చెప్పండి అంటారు. టెనెంట్స్ అందరూ మాట్లాడుకొని హరీష్ గారి పేరు చెప్తారు. ఎందుకంటే హరీష్ గారికి కొంచెం చెయ్యి కాలు బాగోలేదు కదా, అందుకని చెప్పేసి హరీష్ గారు ఓనర్ అయితే మంచిది కదా అని చెప్పేసి అక్కడికైతే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. ఇది తర్వాత sanjana గారిని లేపుతారు. sanjana గారిని లేపినప్పుడు ఏ స్టార్ అనేది అంటే ఏ స్టార్ అని కూడా తను అడగరు అనుకుంటాం మెయిన్. ఏమంటారంటే sanjana గారికి ఒక్కసారి ఏదన్నా దొంగ ఫస్ట్ ఇమాన్యుల్ వెళ్ళి బోర్డు తీసుకురమ్మంటారు. అక్కడ వెళ్ళి బ్లాక్ స్టార్ ఒకటి ఉన్నది వెళ్ళి తీసుకురా, పెద్ద బ్లాక్ స్టార్ అని చెప్తాడు. చెప్తే తీసుకుని వస్తాడు. అదేంటంటే దొంగలున్నారు జాగ్రత్త అన్న బోర్డు, చిన్న బోర్డు వేస్తాను, నిజంగా ఇంత పెద్ద బోర్డు వేయాల్సిందే అంటే sanjana అంటే నేను రిక్వెస్ట్ చేశాను సార్ అని అంటుంది. నిజంగా దొంగతనం చేసేసినా వెళ్ళి ఏమంటుందంటే చిన్న బోర్డు ఇవ్వండి అని అంటుంది బిగ్ బాస్ని. చిన్న బోర్డు తగిలిస్తారు, అయినా నవ్వుతూ ఉండంటే sanjana ప్రాంక్కి థెఫ్ట్కి చాలా తేడా ఉందమ్మా, ప్రాంక్ చేస్తే అందరూ ఏదైనా అది ఎంజాయ్ చేస్తారేమో, నువ్వు థెఫ్ట్ చేస్తే అందరూ బాధపడుతున్నారు, హౌస్లో ఉన్న వాళ్ళు కాదు బయట ఉన్న వాళ్ళు కూడా నచ్చటం లేదు ఇలా చేయడము అని చెప్పేసి చాలా లేదు సార్ నన్ను అందరూ కార్నర్ చేస్తున్నారని అనుకో, నిన్ను కార్నర్ చేస్తున్నారంటే నువ్వు ఎలిమినేషన్ ఇక్కడ ఉన్నప్పుడు నలుగురు నీకు హెల్ప్ చేశారు, అది మర్చిపోకు. ఆ నలుగురు ఇప్పుడు నీకు ఏమి చేయడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే అది నువ్వు చేసిన పనుల వల్ల వాళ్ళు నీకు ఇష్టపడట్లేదు, అది అర్థం చేసుకో నువ్వు అని చెప్పేసి చాలా గట్టిగానే మాట్లాడతారు. ఇంకా ఏం మాట్లాడలేకపోతుంది. కానీ మళ్ళీ ఏడుపు డ్రామా మొదలెడదాం అనుకుంటుంది. ఇంకొకటి అంటది మదర్కు ఏంటి అసలు అంటే మదర్ కనుక వాళ్ళు నాకు వాల్యూ ఇవ్వట్లేదు, అమ్మాయిని కాదు కదా నేను మదర్ని కదా అని అంటే అమ్మాయి మదర్ అని కాదు, అక్కడ నువ్వు యూజ్ చేసిన వర్డ్ అనేది చాలా తప్పు. ఇక్కడ అమ్మాయి అని లేదు, మదర్ అని లేదు. నువ్వు మదర్ అని అనుకుంటే నీకు అంత వాల్యూ ఇవ్వకపోతే నువ్వు ఎగ్స్ పూర్తిగా అన్ని ఎగ్స్ తినేసినప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నీకేమైనా అన్నారా? అనలేదు. అంటే నువ్వంటే ఇష్టం కనుకనే ఏమీ అనలేదు అంతే అని అంటే ఇంకా కూర్చుంటుంది. ఓకే సారీ అందరికీ చెప్పేస్తుంది. సిల్వర్ స్టార్ అసలు నీకు గోల్డ్ స్టార్ ఇవ్వాల్సింది ఇటువంటి పనుల వల్ల నీకు సిల్వరే దొరుకుతుందని చెప్పి సిల్వర్ ఇస్తారన్నమాట. నెక్స్ట్ భరణి గారికి ఏమంటారంటే నువ్వు సీతమ్మ వాకిట్లో సినిమాలు దాంట్లోనే నువ్వు రేలంగి మామలా ఉన్నావు, ఈ వీక్లో నువ్వేమన్నా ఆడావంటే లేదు సార్ నాకు షోల్డర్ కొంచెం చేయి కొంచెం నొప్పిగా ఉన్నది, ప్లస్ ఎవరు వీళ్ళిద్దరూ ఉన్నారు కదా దివ్యాని ప్లస్ శ్రీజ ఇద్దరు అన్నారు, మేము నామినేషన్లో ఉన్నాం మాకు ఆడడానికి అవకాశం అంటే వాళ్ళకి ఇచ్చాను. ప్లస్ షోల్డర్ నొప్పి ఎలా ఉందంటే కొంచెం తగ్గిందంటే షోల్డర్ మీద ఇంత భారం వేసుకుంటే ఎలా తగ్గుతుందయ్యా, ఆట మీద కాన్సన్ట్రేషన్ చేయి, బంధాల మీద కాదు. నిజమే కదా, ఇటొక భుజం మీద ఏమో చెల్లెలు అని చెప్పేసి దివ్యాన్ని కూర్చోబెట్టుకున్నాడు, ఇటువైపు ఏమో ఎవరిని తనుజ గారిని కూర్చోబెట్టుకున్నాడు. అందుకని చెప్పేసి బాగానే ఇస్తారు. ఇప్పుడు ఆట మార్చుకుంటాడు అనుకుంటాను భరణి మాత్రం, మార్చుకుంటేనే బాగుంటుంది. అతను బాగా ఆడగలడు, ఫిజికల్గా ఆడగలడు, ప్లస్ తెలివితేటలు అన్నీ ఉన్నాయి కదా ఆయనకి. అందుకని చెప్పేసి తర్వాత హరీష్ గారికి ఏమిస్తారంటే, నీ మీద అగ్ని పరీక్షలో నిన్ను చూసాము, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, నువ్వు బాగా ఆడుతావని, తెలివిగా మాట్లాడతావని, ఎక్కడ ఏ పాయింట్ పెట్టాలో నీకు తెలుసు అని చెప్పేసి ఇన్ని మేము ఎక్స్పెక్ట్ చేసాము. బట్ అవేమీ ఇక్కడ కనిపించడం లేదు. ఏదో ఒక మాటను చూసి ప్రొలాంగ్ చేసుకుని దాన్ని పట్టుకుని నువ్వు కూర్చుంటున్నావు, అందుకని చెప్పేసి నీకు బ్లాక్ అని చెప్పిస్తారు. తర్వాత ఫ్లోరా కూడా నువ్వు ఏమి అసలు ఆట ఈ కొంచెం ఈ వీక్లో ఆట కనిపించిందేమో, బట్ నువ్వు ఎవరు sanjana గారికి అంతే కదా, హౌస్లో ఒక మనిషికి నువ్వు ఒక బానిసలా ఉన్నావు, నీకు ఒక వ్యక్తిత్వం, నీకు ఒక ఇండిపెండెన్స్ ఏమీ లేదు, అందుకని నీకు కూడా బ్లాక్ ఇస్తున్నానని చెప్పి అంటే, తర్వాత నువ్వు ఎందుకమ్మా ఫీల్ అయ్యావు, ఏంటి ఏడుస్తున్నావు ఏంటి రీతుతో అసలు నేను ఆడినానంటే, సార్ తను ఇలా క్రాస్ చేసి వచ్చింది కదా అది అంటే, ఓకే తన అవును తన స్ట్రాటజీస్ ఎవరు ఎలాగైనా వేయచ్చు కదా, మరి నువ్వు ఒకసారి రీతు పట్టుకున్న బ్యాగ్ తన దగ్గర నుంచి తీసుకుని వచ్చేసావు బ్యాగ్, అది మరి కాదు, అది నీ స్ట్రాటజీ కదా అని అంటే, అవును సార్ ఓకే అని అంటుంది. బ్లాక్ ఇస్తుంది. ఇక్కడ హరీష్కి ఫ్లోరాకి ఇద్దరికి బ్లాక్ దొరుకుతుంది. బ్లాక్ దొరికితే అప్పుడు నాగార్జున సార్ ఏమంటారు, ఇద్దరికి బ్లాక్ వచ్చింది కనుక హౌస్ మేట్స్ అందరికీ చెప్తున్నాను, వీళ్ళిద్దరిలో ఎవరు హౌస్కి అవసరం లేదు అని అనుకుంటారో వాళ్ళు అక్కడ రూమ్లో ఉన్నారు కదా, రూమ్లోకి వెళ్ళి వాళ్ళ ఫోటోని దాంట్లో స్మాష్ చేసేయాలన్నమాట, దాంట్లో పడేయాలి, మిషన్లో పడేసేయాలి. అలా చేస్తూ ఉండుంటే ఫస్ట్ భరణి గారు వెళ్తారు, హరీష్ని తీసేస్తాడు, ఎందుకంటే హౌస్ హార్మోనియాని ఖరాబ్ చేస్తున్నాడు అని చెప్పేసి. తర్వాత హరీష్కి ఏంటంటే 4 వస్తాయి దగ్గర దగ్గర, హరీష్ వేస్తాడు, తర్వాత ఎవరు sanjana వేస్తుంది. ఎలాగైనా సంజనాకి ఇష్టం లేదు కదా, ఈయనేమో ఈయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే మాకు భయం వేస్తుంది అందుకని చెప్పేసి తను వేస్తుంది. తర్వాత ఇలా నా 4 అయితే హరీష్కి వస్తాయి. ఒక్కొక్కటి చేస్తే చాలా లెందీ అయిపోతుంది వీడియో. నేను మిగతా వాళ్ళందరూ ఫ్లోరాకి ఎగ్నెస్టే, ప్రతి వాళ్ళు అన్నమాట ఇదే. ఎందుకంటే అతనికి ఆవిడకి ఇండిపెండెన్స్ లేవు, ఒకళ్ళ కింద పనిచేస్తున్నట్టుగా స్లేవ్ కింద పనిచేస్తుంది, తర్వాత ఎక్కడ ఆర్గ్యుమెంట్స్ పెట్టదు, ఎవరైనా కొంచెం గట్టిగా అంటే ఓకే ఓకే అని చెప్పేసి అనుకుంటుంది, అందుకని చెప్పేసి అని అంటారు. 4 ఎన్నో వస్తాయి హరీష్కి, మిగతావన్నీ ఫ్లోరాకి ఇవ్వడం వల్ల ఫ్లోరా మెజారిటీ ఓట్స్ అనేవి ఫ్లోరాకి వచ్చాయి. ఇది నా అభిప్రాయం కాదమ్మా, హౌస్ మేట్స్ అంటున్నారు, ఈ హౌస్లో ఉండే అవసరం ఫ్లోరా లేదు అని చెప్పేసి అని అంటున్నారు అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఫ్లోరా గారికి 2 వీక్స్ దాకా నామినేషన్లో ఉంటారు. ఆవిడకి నామినేట్ చేసే అవసరం లేదు, ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ 2 వీక్స్ నామినేషన్లోకి వచ్చేస్తున్నారు అని చెప్పాను. అంటే ఇదే నీకు పనిష్మెంట్ అంటారు. ఈ వీక్కి అంటే ఈ Saturday the end card Nagarjuna sir ఇచ్చేస్తారనమాట. ఇది ఎలా అనిపించింది నేను చెప్పిన రివ్యూ అనేది? ప్లీజ్ లైక్ మాత్రం చేయండి, లైక్ చేయండి, తర్వాత పక్కన హై బటన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.